Fact number one.
Pillows అంటే దిండ్లు లేని రోజులలో ఈజిప్టియన్స్ తల కింద రాయిని పెట్టుకొని పడుకునేవారు.
Fact number two.
కొన్ని రీసెర్చెస్ ప్రకారం పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చాక్లెట్ బార్లో చిన్న చిన్న కీటకాలు కూడా ఆ చాక్లెట్స్లో కలిసిపోయాయి అని గుర్తించారు.
Fact number three.
Olympic రెజ్లింగ్లో ఫైనల్స్కు చేరుకున్న మొట్టమొదటి భారతీయ మహిళ వినేష్ ఫోగాట్.
Fact number four.
ఎక్కువ మంది ట్రావెలర్స్ వేరే ప్రదేశానికి వెళ్తున్నప్పుడు వారు ఒక ఐటెం మర్చిపోయి తీసుకోకుండా వెళ్తున్నారంట. ఆ ఐటెం ఏంటంటే tooth brush.
Fact number five.
మొట్టమొదటిసారి క్రెడిట్ కార్డును పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉపయోగించారు.
Fact number six.
ప్రపంచ మహాసముద్రాలలో మనుషులకు హాని కలిగించే రెండు లక్షల వేరువేరు వైరస్లు ఉన్నట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు.
Fact number seven.
గత ఏడు సంవత్సరాలుగా రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వారు ఎనభై నాలుగు వేల నూట పంతొమ్మిది మంది తప్పిపోయిన పిల్లలను, ఇంటి నుండి పారిపోయిన మరియు కిడ్నాప్ చేయబడిన పిల్లలను కాపాడడం జరిగింది.
సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.